చెప్తానే జోలీ వచ్చిన దగ్గర నుంచి నాకు చాలా హెల్ప్ఫుల్ గా ఉంటుంది పిల్లల్ని ఇంటిని కూడా చక్కగా చూసుకుంటుంది మీ తమ్ముడికి కూడా జూలీ అంటే ఇష్టం కదా వాళ్ళిద్దరికీ పెళ్లి చేస్తే ఎలా ఉంటుందంటారు నేను అదే అనుకుంటున్నాను ఊళ్ళో అందరు వీళ్ళ గురించి ఏదేదో వాగుతున్నారు వీళ్ళకి ముడి పెడితే తప్ప వాళ్ళ నోళ్లు మూతపడవు మీరేమంటారు నానా ఇది మనం అనుకోవాల్సింది కాదురా మీ తమ్ముడు జూలియా డిసైడ్ చేయాలి మీరు మమ్మల్ని తప్పుగా అర్థం చేసుకున్నారు చిన్నప్పటి నుంచి మేమిద్దరం ఒకటిగా పెరిగాం అందుకని ఒకటిగా పెరిగిన వాళ్ళు ఒకటవాలనుకోవడంలో అర్థం లేదు మాకెప్పుడు అలాంటి ఉద్దేశం లేదు ఈ రోజు వరకు మేమిద్దరం మంచి ఫ్రెండ్స్ అంతే అంతకుమించి మా ఇద్దరి మధ్య ఎలాంటి తప్పుడు అభిప్రాయం లేవు తిరిగిన వాళ్ళు పెళ్లి పెళ్ళైన తర్వాత భార్యాభర్తలు స్నేహితులుగా ఉండొచ్చు కానీ స్నేహం ముసుగులో ఆడామగా భార్యాభర్తలుగా మారాలనుకుంటే అది ఫ్రెండ్షిప్ ని అవమానించినట్టు చూడగానే ప్రేమ పుడుతుంది చూడకుండా ప్రేమ పుడుతుంది కానీ చూడగానే స్నేహం పుట్టదు చూడకుండా కూడా పుట్టదు ముందు పరిచయం కావాలి ఒకరినొకరు అర్థం చేసుకోవాలి ఆ తర్వాతే స్నేహం పుడుతుంది స్నేహం మాకు వరంగా దొరికింది మేము ఎప్పటికీ స్నేహితులుగానే ఉంటాం మిమ్మల్ని చూస్తుంటే చాలా గర్వంగా ఉంది అందరిలా మీరు కూడా మేము ముందు స్నేహితులం తర్వాత లవ్ చేసుకున్నామని చెప్పకుండా మేము తిరిగాం ఉంటామని చెప్తున్నారు మాటలు నమ్మాను కానీ తోడబొట్టిన వాడిని నమ్మలేకపోయాను మన ఫ్రెండ్షిప్ ని మీ ఇంట్లోనే సరిగా అర్థం చేసుకోలేదు ఇంకా బయట వాళ్ళే అర్థం చేసుకుంటారు వాళ్ళ సందేహాలన్నిటికీ ఓ సమాధానం ఇస్తే మంచిది ఏం చేద్దాం నువ్వు పెళ్లి చేసుకో చేసుకోందా అది కాదు అశోక్ నీకు పెళ్ళైందనుకో మన ఫ్రెండ్షిప్ గురించి ఎవరు అనుమానపడరు అయితే ఆ పెళ్ళేదో నువ్వే చేసుకోవచ్చుగా నేనా చూడశోక్ నీకే సమస్య వచ్చినా ధైర్యం చెప్పడానికి ఫ్రెండ్గా నేనున్నాను నేనే గనక పెళ్లి చేసుకుని వెళ్ళిపోతే నీకెవరుంటారు ఆడపిల్లవి ముందు నువ్వు పెళ్లి చేసుకోవాలి పెళ్లి చేసుకున్న చూసుకోమంటావా తండ్రిలేందనివి నీ బాధ్యత నా మీద ఉంది సరే నీ మాట ప్రకారమే నాకు పెళ్లి సంబంధం తెచ్చావనుకో ఆ వచ్చిన వాళ్ళు నువ్వెవరు అని అడిగితే వాళ్ళకేం సమాధానం చెప్తావు ఫ్రెండ్ అని చెప్తావా చెప్తే వాళ్ళు నమ్ముతారా చూడు నువ్వు పెళ్లి చేసుకుని నాకు సంబంధం చూసావనుకో అప్పుడు ఎవరికీ ఏది తప్పుగా అనిపించదు అది కాదు జూలీ ఇంకేం మాట్లాడుకు నీ సంతోషంగా ఉండాలంటే ముందు నువ్వు పెళ్లి చేసుకో సరే నువ్వు చెప్పినట్టే నేను పెళ్లి చేసుకుంటాను కానీ వచ్చే అమ్మాయి కూడా మనల్ని అనుమానిస్తే మంచి మనసుకి ఎప్పుడూ మంచి జరుగుతుంది నీకు తప్పకుండా మంచి భార్య వస్తుంది పాజిటివ్గా గా అశోక్ కదలొచ్చు కొంచెం జరిగి దగ్గరగా కూర్చోండి కొంచెం జరిగి కొంచెం ఓకే మొమ్మ పడతారండి కొంచెం ఓయ్ ఎవరది అట్టగా నిలబడే భోజనండి తప్పక వీడియో తీసుకోవాలి డే అందరూ ఇటు చూడండి నువ్వు కాదురా అందరూ నవ్వండి చూసి నవ్వండి ఎక్కడ కూడా ఖాళీ లేదా రే అన్ని ఫుల్గా ఉన్నాయి ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడికి వెళ్ళి కూర్చుంటారా సర కాలు పక్కన పెట్టానా ఏంటి అలా చూస్తున్నారో మొన్న ఏంటి చేపలు పులుసు గా ఉంటది తింటారా సీక్రెటా ఆ రూల్స్ ఫైవా సారీ はい。Ray, ఓసీగా ట్రైన్ ఎక్కి చేపల పులుసులకి బిడిలకి లుక్కులు ఇస్తావా సారీ సార్ బతుకు తెరువు కోసం హైదరాబాద్ పెడుతున్నాను కొంచెం ప్లేస్ ఇవ్వండి సార్ చే నోర్మే పని పాటలేదు చేతిలో పైపు ఒంటికో కోటు ఇంగ్లీష్ సంపేత ప్లేసు లేదు ఏం లేదు గోడ కుర్చేసి కూర్చో బాబు స్టేషన్ వచ్చింది దిగవా రే నెక్స్ట్ స్టేషన్లో దిగకూడదా రే మనం వచ్చింది పెళ్లి కవరేజ్కి రిసెప్షన్కి కాదు రా రేటు పట్టుకో బాత్రూమ్కి వెళ్ళి అలాగే రా

<clears> okay. <throat> అమ్మో అమ్మా ఏనా ఎల్లో రాల్పమాచు రంభౌర్వసికైనా ఇంతందం సాధ్యమా కనులారా నిన్ను చూస్తే తెలిసిందే బ్రహ్మ కష్టం ఇలలోనా నిన్ను మించే సిరిలేదే నగ్న సత్యం నాలో ఏదో సంవడి ఏమో ఏమిటిది ప్రేమో ఏమో ఏమిటో నన్నే మార్చినది